Hare Krishna, welcome back to Swapnas Creatives. మొన్న వచ్చేసి నేను మీకు వచ్చేసి టాప్కి చూపించాను కదండి పెయింటింగ్ వచ్చేసి లోటస్ పెయింటింగ్. సో ఈరోజు వచ్చేసి హ్యాండ్స్కి ఏ విధంగా మనము పెయింటింగ్ అనేది వేసుకోవాలనేది చూపిస్తున్నాను. మనం ముందుగా హ్యాండ్ వచ్చేసి కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ వచ్చేసి మర్చిపోయి లైనింగ్ అనేది అటాచ్ చేసేసాను. సో నేను మళ్ళీ విప్పదీశానండి <laughs> లైనింగ్, ఎందుకంటే మనం లైనింగ్ ఉంచి వేసామనుకోండి ముడత కింద వచ్చేస్తుంది పెయింట్ అనేది. సో అందుకే నేను తీసేసాను. యాక్చువల్లీ ఏంటంటే నేను టాప్కి కూడా లైనింగ్ వితౌట్ లైనింగ్ వేయాల్సి ఉండే, బట్ స్టిచ్చింగ్ అయిన తర్వాత కస్టమర్ పెయింట్ వేయమని చెప్పారు. సో నేను ఆపేసి అప్పటి వరకు ఇంకా నెక్ వరకు వేసేసి డ్రాయింగ్ అనేది చేశానన్నమాట. సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి వితౌట్ లైనింగ్ కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మనము ఈ విధంగా రింగ్ ఫ్రేమ్ అనేది పెట్టుకోవాలి. సో మనకి ఇవి వచ్చేసి అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంటుంది, five six seven eight ten twelve అలా ఉంటుందన్నమాట. సో నేను వచ్చేసి ఇక్కడ సెవెన్ నెంబర్ ఫ్రేమ్ అనేది యూజ్ చేశాను. ఒక కస్ట్ ఒక సిస్టర్ వచ్చేసి నన్ను కామెంట్ చేశారు ఏ ఫ్రేమ్ వాడుతున్నారు అని చెప్పేసి. సో దీంట్లో వచ్చేసి మనకి సైజెస్ ఉంటాయండి, ఫోర్టీన్ సిక్స్టీన్ అట్లా కూడా ఉంటాయన్నమాట. సో ఇక్కడ నేను పెయింటింగ్ అనేది వేస్తున్నాను చూడండి. రెడ్ కలర్లో వచ్చేసి వైట్ కలర్ పెయింట్ అనేది నేను మిక్స్ చేసుకున్నాను. మనకేంటంటే బిగినర్స్ కోసము ఈ డిజైన్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. నేను మరీ మరీ ఎందుకు నేను ఇది తీసాను అంటే స్టిచ్చింగ్ వచ్చేసి మనకి హ్యాండ్ వచ్చేసి ఫ్రేమ్ అనేది పట్టదు కదండి. ఇది వచ్చేసి థర్ట్ ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అనమాట హ్యాండ్. సో మనకి హ్యాండ్ అనేది ఫ్రేమ్ అనేది పట్టదు. డ్రెస్కి ఏంటంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా పడుతుంది, బట్ మనకి హ్యాండ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత పట్టదు. అందుకే నేను ముందుగానే లైనింగ్ అది తీసేసాను అనమాట. తీసేసి ఇంకా ఇక్కడ పెయింటింగ్ అనేది వేస్తున్నాను. ఫస్ట్ నేను లోటస్ డ్రా అనేది చేసుకున్నాను. డ్రాయింగ్ వేసుకున్న తర్వాత రెడ్ కలర్లో వైట్ పెయింట్ అనేది మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఫైవ్ పెటల్స్ పెట్టాను అనమాట. మిడిల్లో ఒకటి అండ్ టూ టూ తీసుకున్నాను, ఇంకా మళ్ళీ నెక్స్ట్ టూ తీసుకున్నాను అనమాట పెటల్స్. సో నేను ఫైవ్ పెటల్స్తోని ఈ డ్రాయింగ్ అనేది వేసేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా డార్క్గా మనము పెయింట్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే మనకి లైట్ షేడ్ కదండి ఇది, కొంచెం డార్క్గా అప్లై చేసుకోవాలి. బ్లెండింగ్ బ్రష్ ఉంటుంది కదా, ఫైవ్ నెంబర్ బ్రష్ వాడుతున్నాను ఇక్కడ. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్. మనకి లోటస్ అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. తర్వాత నేను వైట్ మీకు చెప్పాను కదండి బాటమ్ పార్ట్లో వైట్ వచ్చిందని చెప్పేసి, పింక్ అండ్ వైట్ కాంబినేషన్, అందుకే ఇక్కడ నేను అవుట్లైన్ వచ్చేసి వైట్ లైన్ యూజ్ చేశాను అనమాట. ప్రీవియస్ వీడియోలో వచ్చేసి లోటస్ని ఏ విధంగా డ్రాయింగ్ చేసుకోవాలి ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన టాప్కి అని చెప్పేసి నేను వీడియో చేశాను. సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్కి ఏ విధంగా వేసుకోవాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ వీడియో మీరు ఎవరైనా క్లారిటీగా చూడని వారు ఈ వీడియో చూడండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఈ హ్యాండ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అండి, అంటే స్టిచ్చింగ్ అయిన తర్వాత ఫోర్టీన్కి వస్తుంది. సో ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాను అనమాట టోటల్గా. సో నేను మీకు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఈ టాప్ నేను అప్లోడ్ చేస్తాను షార్ట్స్లలో. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ చేయండి ఫుల్ వీడియోస్ని.
ఇంకా సబ్స్క్రైబ్ అవ్వని వారు సబ్స్క్రైబ్ అవ్వండి. చా చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ అవ్వట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు సబ్స్క్రైబ్ అవ్వడం వల్ల నాకు వాచ్ టైం అనేది పెరుగుతుంది, ఛానల్ అనేది ముందుకెళ్తుంది. అండ్ మీరు లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల నా చ నా వీడియోస్ వచ్చేసి ముందు ముందుకి వెళ్తాయన్నమాట, అంటే కొత్త ఆడియన్స్కి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ వాచ్ చేయండి ఫుల్ వీడియోస్. నేను వచ్చేసి మనకి యూట్యూబ్లో కొత్త టీ వచ్చిందండి. ఇంతకుముందు ప్లేలిస్ట్ అలా ఉండేది, బట్ కోర్స్ అని కొత్త ఆప్షన్ వచ్చింది. సో నేను కోర్స్ లాగా మీకు నా వీడియోస్ ద్వారా మీకు ఒక పెయింటింగ్ కోర్స్ అనేది నేను చెప్తాను. పెయింటింగ్ అండ్ స్టిచ్చింగ్ కోర్సెస్ అనేది నేను ముందు ముందు వీడియోస్లో చేస్తాను. సో కొత్తగా చూసేవారు కంపల్సరీ సబ్స్క్రైబ్ అవ్వండి. చూడని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ని చూడని వారు ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు డైలీ ఫాలో అవ్వండి వీడియోస్ని. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేద్దాం. ఈ విధంగా మనం పెయింటింగ్ అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు బ్రష్ అనేది ఇక్కడ నేను త్రీ టైప్స్ బ్రషెస్ వాడానండి. ఇప్పుడు వచ్చేసి మనము అవుట్లైన్ బ్రష్ తీసుకుని సన్నగా లైన్ అనేది వేసుకోవాలి. కొంచెం ప్రాక్టీస్ ఉంటే మనకి లైన్ అనేది సన్నగా వస్తుంది. మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, లైన్ అనేది సన్నగా వస్తుంది. మీ ఇష్టాన్ని బట్టి మీరు డ్రాయింగ్ అనేది వేసుకోవచ్చండి. ఇక్కడ లోటస్ని నేను ఈ విధంగా డ్రాయింగ్ అనేది వేశాను ఫ్రీ హ్యాండ్తో. మీరు ఏ విధంగా కావాలి అంటే ఆ విధంగా వేసుకోవచ్చు. నేను వచ్చేసి అంటే మనము ఇప్పుడు ఏదైనా మనకి ఫ్రీ హ్యాండ్తో డ్రా చేయలేని ఉంటాయి కదా డయాగ్రామ్స్, వాటిని నేను పింట్రెస్ట్ యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మనము ప్రింటర్ ద్వారా మనము తీసుకోవచ్చండి పిక్స్ని. సో మనకి కొన్ని కొన్ని అనేవి గి గీయలేమన్నమాట. ఎలా అంటే పికాక్స్ కానీ అంత పర్ఫెక్ట్ షేప్స్, ఇప్పుడు లైక్ తంజోరి పెయింటింగ్స్ అలాంటివి మనము ఫ్రీ హ్యాండ్తో కొన్ని డ్రా చేయలేము. సో అలాంటి పెయింటింగ్స్ని మీరు ఏదైనా యాప్ నుంచి, మీకు నచ్చిన యాప్ నుంచి ఆర్ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆ డౌన్లోడ్ చేసుకున్న ఇమేజ్ని మీరు ప్రింటర్ ద్వారా మీరు తీసుకోవచ్చండి. ప్రింటింగ్ అనేది మనం బ్లాక్ అండ్ వైట్ ప్రింట్ తీసుకున్నాం అనుకోండి, మనకి కార్బన్ పేపర్ పెట్టేసి ఫ్యా ఫ్యాబ్రిక్ మీద మనం డిజైన్ అనేది గీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను అదేం చేయట్లేదు, నెక్స్ట్ వీడియోలో నేను అది పోస్ట్ చేస్తాను. ఈ టాప్ స్టిచ్చింగ్ అయిన తర్వాత నేను షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తానండి ఏ విధంగా వచ్చిందనేసి. నేను నెక్కుకు వచ్చేసి కోలం డిజైన్ కూడా గీసాను, సో అది కూడా చూడండి. కొంచెం థిక్ చేస్తున్నాను అనమాట. వైట్ లైన్ వేసిన తర్వాత అవుట్లైన్ అనేది సన్నగా రావడం కోసం మనం ఒకసారి నీట్గా షేప్ అనేది గీసుకున్నాము. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి లోటస్ అనేది. ఇక్కడ వచ్చేసి నేను అవుట్లైన్ కూడా వైట్ అనేది వాడతాను అని చెప్పాను కదా, because మనకి బాటమ్ పార్ట్లో వచ్చేసి పింక్ అండ్ వైట్తో వచ్చింది. సో ఈ అందులో ఉన్న పింక్ని తీసుకొని నేను ఈ విధంగా లోటస్ అనేది డ్రా చేశాను. ఈ కుర్తీని మనము ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసిన ట్రౌజర్ ప్యాంట్తోని వేసుకోవచ్చు, లేదు అంటే మీరు లెగ్గిన్తో కూడా పేరప్ చేసుకోవచ్చు, ప్లాజోతో పేరప్ చేసుకోవచ్చు. సో మనము చాలా రకాలుగా మల్టిపుల్ యూజెస్ అనేది చేసుకోవచ్చు అనమాట. అందుకే నేను ఈ విధంగా డిజైన్ చేశాను. కస్టమర్ నన్ను ఈ విధంగా డిజైన్ చేయమని చెప్పారనమాట మల్టీపర్పస్లో. సో అందుకే నేను ఈ విధంగా పెయింటింగ్ అనేది వేశానండి. సో ఇక్కడ వచ్చేసి మనము లీవ్స్ ఉన్నాయి చూడండి. లీవ్స్కి వచ్చేసి నేను ఎల్లో అండ్ గ్రీన్ వాడుతున్నాను. కొంచెం మనము వైట్ షేడ్ అనేది వేస్తున్నాను చూడండి. లేదు అంటే మీరు గ్రీన్లో వైట్ అయినా మిక్స్ చేసుకోవచ్చు. మనకి బ్లాక్ ఎప్పుడైనా ఫ్యాబ్రిక్ అనేది డల్ ఉన్నప్పుడు పెయింట్ అనేది డార్క్ తీసుకోవాలి. అండ్ మనకి వచ్చేసి ఫ్యాబ్రిక్ అనేది డార్క్ ఉన్నప్పుడు మనము ఫ్యాబ్రిక్ మీద లైట్ కలర్స్ యూస్ చేయాలి. అప్పుడు మనకి లుక్ అనేది ఎలిగెంట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నేను లైట్ లెమన్ ఎల్లోని యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి షేడింగ్ ఉంటుంది చూడండి. నేను షేడింగ్ మెథడ్లో యూజ్ చేస్తున్నాను. హాఫ్ సైడ్ వచ్చేసి ఎల్లో అండ్ హాఫ్ సైడ్ వచ్చేసి మీకు ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. అక్కడ ఆల్రెడీ ఒక హ్యాండ్కి నేను వేసేసాను. ఇది వచ్చేసి నెక్స్ట్ హ్యాండ్కి వేస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇలా షేడింగ్ అనేది వేసుకున్న తర్వాత మనము అపోజిట్ సైడ్లో గ్రీన్ కలర్తోని స్ట్రోక్స్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు నేను పైనకి అప్వర్డ్ డైరెక్షన్లో ఇస్తాను గ్రీన్ కలర్తో, ఎల్లోతో కిందికి ఇవ్వాలి. సో ఇప్పుడు వచ్చేసి అప్వర్డ్ ఇద్దాం మనం గ్రీన్ షేడ్తో, డార్క్ గ్రీన్ షేడ్తోని. ఇలా చేయడం వల్ల లీఫ్ లుక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మొత్తం ఎల్లో యూజ్ చేయడం వల్ల మనకి అంత లుక్ అనిపించదు. చూడండి ఏ విధంగా షేడింగ్ వేస్తున్నాను చూడండి. షేడింగ్ అనేది చేయడం వల్ల మనకి లుక్ బాగుంటుందండి. కొంచెం పెయింటింగ్ అనేది టచ్ ఉండాలండి. స్ట్రోక్స్ ఏ విధంగా ఇవ్వాలి అనేది కొంచెం నేను ఇప్పుడే నేను అన్నీ చెప్పలేను, because అన్నీ ఒకటే వీడియోలో మనం అన్నీ చేయలేమండి. సో జస్ట్ నేను ఎగ్జాంపుల్స్ మాత్రమే చూపిస్తున్నాను. లైక్ అంటే ఏ విధంగా ఉంటుంది పెయింటింగ్ అనేది జస్ట్ చూపిస్తున్నాను. క్లాసెస్ అయితే నేను ఏమీ స్టార్ట్ చేయలేదు, అంటే బిగినర్స్ కోసం క్లాసెస్ అయితే ఏం స్టార్ట్ చేయలేదు. ముందు ముందు వీడియోస్ అనేది నేను చేస్తానండి. సో మీరు మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ని బట్టే నేను నా వీడియోస్ అనేది నేను చేస్తాను. Because ఎందుకంటే మీ మోటివేషన్తోనే నేను ముందుకెళ్ళగలను. సో ఇప్పుడు ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేయాలి, పెయింటింగ్ చేయాలి. సో కొంచెం టైం అనేది తీసుకుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే నేను కస్టమర్స్కి ఏవైతే డిజైన్స్ వేస్తున్నానో వారు వాళ్ళు నన్ను అడిగే డిజైన్స్ని నేను మీకు ఏ విధంగా చూపిస్తున్నాను అంటే మీకు అర్థమయ్యే విధంగా ఏ విధంగా చెప్పాలి అనేది నేను ట్రై చేస్తున్నాను అనమాట. నేను వేసే పెయింటింగ్స్ని కస్టమర్స్కి అవి మీకు కూడా నేను క్లాస్ లాగా చెప్తున్నాను అనమాట. సో స్పెషల్ క్లాసెస్ అనేవి మీరు కామెంట్ చేయండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఖచ్చితంగా ఆ క్లాసెస్ కూడా చేస్తాను. గ్రీన్లో వైట్ మిక్స్ చేశాను చూడండి.
అక్కడ కనిపిస్తుంది చూడండి, ఫుల్ అది అయిపోయిన తర్వాత అలా వస్తుందన్నమాట మనకి. ఎప్పుడైనా మనము బ్యాక్గ్రౌ బ్యాక్ అనేది అంటే మనము బ్యాక్గ్రౌండ్ అనేది లీఫ్కైనా నార్మల్ ఫ్లవర్స్కైనా బ్యాక్గ్రౌండ్ అనేది డార్క్ చేసి లోపల అంటే మనము లోపల ఉంటుంది కదా, అక్కడ మనము లైట్ కలర్ తీయడం వల్ల మనకి లుక్ అనేది చేంజ్ ఉంటుంది. అవుట్లైన్ అనమాట, సారీ బ్యాక్గ్రౌండ్ అన్న అవుట్లైన్ అవుట్లైన్ అనేది డార్క్ తీసుకోవాలి. అండ్ లోపల ఉంటుంది కదా మనకి అవుట్లైన్ లోపల, అది దాన్ని వచ్చేసి మనము కొంచెం లైట్ షేడ్ తీసుకోవడం వల్ల పెయింటింగ్ అనేది లుక్ చాలా బాగా వస్తుందన్నమాట. నాకైతే మీకు ఇక్కడ షేడింగ్ సరిగ్గా కనిపిస్తుందో లేదో అండి, బయట మాత్రం పర్ఫెక్ట్గా ఉందండి కలర్ మిక్సింగ్ అనేది. ఆ స్ట్రోక్స్ అనేవి బాగా పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయి. మీకు వీడియోలో ఎలా ఉందో నాకు తెలియట్లేదు, బట్ సూపర్ ఫినిషింగ్ వచ్చిందండి ఇది మాత్రము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ప్లీజ్ వాచ్ చేయండి వీడియోస్ని, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. Thanks for watching.